ప్రార్థనే మన బలము, ప్రార్థనే మన ఫలము, ప్రార్థనే మన విజయము, అది శత్రువుకు అపజయము.
గమనించవా, ప్రార్థించవా.
ప్రా-
ఎలో ఎలోహిం యావే నీతో మాట్లాడిన మేలు.
ఆ ఎవరు మాట్లాడితే? పాస్టర్ గారు మాట్లాడితే మేలు జరిగిద్దా? పాస్టర్ గారు మాట్లాడితే మేలు జరిగిద్దా? అసలు యావే ఎవరితో మాట్లాడుతున్నట్టున్నారు? నీతో. నీతో అంటే నాతో మాట్లాడుతున్నారు, నీతో మాట్లాడుతున్నారు. కానీ మనం మాట వినటానికి ఉన్నావా? ఆ మాట వినటానికి మనం వేచి ఉన్నావా? స్వయంగా సాక్షాత్తు నువ్వు నమ్మిన యావే తండ్రి నీతోనే మాట్లాడుతున్నంటే నాకు టైం ఏడుంది అయ్య గారు, నాకు టైం ఏడుంది. దేవుడికి కూడా మనం ఏం చెప్తున్నామంటే నాకు టైం లేదు. ఆయన మాట్లాడితేనే నీకే మేలు జరిగింది, నీ కుటుంబానికి మేలు జరిగింది, నీ పిల్లలకు మేలు జరిగింది. కానీ ఈ ఈ మాత్రం మనం పట్టించుకోము. ఎక్కడ ఈ మీరు కాదండి, చాలా మంది ఉన్నారు విశ్వాసులు. ఎటువంటి వాళ్ళంటే రకరకాల స్వభావం కలిగిన వాళ్ళు ఉన్నారు. ఎంత క్లియర్ ఉందండి. యావే నీతో మాట్లాడితే మేలు, ఆయన నీతో వాదిస్తే మరి ఆయన ఎప్పుడైనా నీతో మాట్లాడా?
మేలు.
నీతో ఎప్పుడైనా ఆయన దర్శిస్తున్నాడా? ఆయనకి ఎప్పుడైనా ఆయన మాట వినటానికి నువ్వు స్వరము వినటానికి నువ్వు సమీపంగా ఉన్నావా? చక్కగా మత్తయి రాసింది ఏడవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఇరవై ఒకటి వచనం. ప్రభువా ప్రభువా పిలిచే ప్రతి వాడు
పరలోక రాజ్యము చేరడు.
పరలోక రాజ్యంలో చేరు.
చేరడు.
ఇక్కడ ఒకటి ఆలోచన అంటే వీళ్ళు పిలిచేవారే, దేవుని పిలిచేవారే, దేవుడు తలుచుకునేవారు. కానీ వాళ్ళ గుణాన్ని మార్చుకోరు, వాళ్ళ స్వభావాన్ని మార్చుకోరు, వాళ్ళ ప్రవర్తన మార్చుకోరు, వాళ్ళ బుద్ధులు మార్చుకోరు, వాళ్ళ నడకను మార్చుకోరు, వాళ్ళ విధానం మార్చుకోరు, వాళ్ళ భాషను మార్చుకోరు, వాళ్ళ చూపులు మార్చుకోరు, వాళ్ళ యొక్క నడప నడక కూడా మార్చుకోరు. ఈ లక్ష్మణ్ వాళ్ళంట ప్రభువా ప్రభువా పిలిచేవారే తప్ప కానీ ప్రభు యొక్క చిత్తాన్ని నెరవేర్చేవారు ఇలా కాదు. చప్పట్లు కదా ఒకసారి చేతులు ఉన్నోళ్ళు. యావే నామానికి మహిమ కలుగును గాక. ఎందుకంటే ఈ కడవరి దినములో మనకు కావాల్సింది మనకి పిల్లరా, యావే తండ్రి చెప్తున్న మాట ఏంటంటే పిల్లరా, ప్రభా ప్రభా పిలిచే ప్రతి వారు పరలోక రాజ్యంలో ప్రవేశించరు. నేను యావే నమ్ముకున్నాను కదా పరలోకానికి పోతానంటే పోవు. నేను మంచి సింగర్ కదా పరలోకానికి పోతానంటే నువ్వు పోవు. మంచి ప్రార్థన పొందాలి కదా నేను ఈ యొక్క పరలోకానికి పోతానంటే పోవు.
ఈరోజు ప్రియులారా, చాలా మంది దైవ బిడ్డలు ఆ భయం అనేది లేదు, ఆ భక్తి అనేది లేదు, విశ్వాసం అనేది లేదు, యావే మీద ఇంకా నమ్మకమే లేదు. ఏంటంటే గవర్నమెంట్ బలాలుగా వస్తున్నవా, హాజరేసుకున్నావా, పోతున్నావా? ఎప్పుడు మరి యాభై మందిరంలో నువ్వు పాస్ అయ్యేది, యాభై మందిలో ఎప్పుడు నువ్వు సక్సెస్ అయ్యేది? ఒకసారి ఆలోచించాయి, నీ జీవితాన్ని ఆలోచించాయి, నీ కుటుంబాన్ని ఆలోచించాయి. ఎదిగి ఒకసారి చూసుకో. యాభై మందిలోకి వెళ్తున్నా నేను, నా భక్తి ఎలా ఉంది, నా ప్రవర్తన ఎలా ఉంది, నా విశ్వాసం ఎలా ఉందని ఎదిగి తిరిగి ఒకసారి చూసుకుంటే అప్పుడు మనకి చక్కగా కనపడింది. కొంతమంది ఉంటారు ప్రియులారా, లేవంలోనే వాళ్ళ ముఖం తీసుకొచ్చి అద్దంలోకి పెడతారు. అద్దంలో పెట్టినప్పుడు ఆ ముఖం ఎలా ఉందని చెప్పింది. నీవు నేను కూడా ప్రియులారా మోకాల ప్రార్థన ఉండాలి. బైబిల్ చదివే ప్రార్థన మనసు మనకు ఉండాలి. ఎవరు చెప్పిన మాటలు వాళ్ళ ఇంటం కాదు, చెప్పే మాటకి చెవులు సేదం చేసుకొని ఇంటం కాదు. బైబిల్లో ఉందా లేదా, వాస్తవమా కాదా, జరుగుతుందా జరగట్లేదా అని ఎప్పుడైనా మనం ఆలోచన చేసినవా? ఎప్పుడైనా గ్రహించినవా? ప్రియులారా, ఇక్కడ ఏమన్నా ప్రభువా ప్రభువా పిలిచే ప్రతి వారు పరలోక రాజ్యంలో ప్రవేశించరు, కానీ పరలోకమందున్న
పరలోకం నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించు.
ఎవరి చిత్త ప్రకారం అంట?
యావే తండ్రి చిత్త ప్రకారం కాదు.
పాస్టర్ గారి చిత్త ప్రకారమా?
యావే
పాస్టర్ గారి చిత్త ప్రకారమా? సంఘం చిత్త ప్రకారంగా?
కాదు.
మన ఇష్ట ప్రకారంగా? పరలోకమందున్న యావే తండ్రి చిత్తాన్ని నెరవేర్చేవారే ప్రవేశించును.
ప్రవేశించు.
వీళ్ళు ఏం తెలుగు కళ్ళలు, మీకంటే మీకంటే ఇంకా తెలుగు కళ్ళలు. వీళ్ళు చూడండి ఎలా అంటున్నారు చూద్దాం, చదవండి.
ఆ దినమందు
ఆ దినమందు
ఆ ఆ
అనేకులు నన్ను చూచి, ప్రభువా ప్రభువా, మేము నీ మా- నీ నామమున ప్రవచింపలేదా?
ఏం చేశారంటే వీళ్ళు ప్రవచనాలు ఏం చేశారంటే వీళ్ళు? ఆ రెండోది
నీ నామమున దయ్యములను వెళ్ళగొట్టలేదా?
ఏమి తెలుగు కళ్ళు వీళ్ళు చూడండి అండి, ఎంత జాగ్రత్త పెట్టుకున్నారు ఈ రెండు. ఆ మూడోది
నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు.
ఆ అని చెప్పుదురు.
అప్పుడు నేను మిమ్మల్ని ఎన్నడూనూ ఎరుగను.
అప్పుడు మరి ఎన్ని ఎప్పుడు జరిగినట్టు అంటారు? చప్పట్లు కొట్టండి. ఇవన్నీ ఎప్పుడు జరిగినాయి అంటారు? ఏమి తెలుగు కళ్ళు ఈ మూడు మాత్రం బాగా గుర్తు పెట్టుకున్నారు వీళ్ళు. వీళ్ళు వీళ్ళు చాలా మంచోళ్ళు. మరి మీరు వీళ్ళు ఎంతవరకు గుర్తు పెట్టుకున్నారో కానీ వీళ్ళు నీ నామమునే ప్రవచనం ప్రవచించలేదా? ఆయన నామంలోకి వచ్చినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను తాకినప్పుడు నువ్వు ప్రవశిస్తూ ఆ పరిశుద్ధాత్మ దేవుడు నడిపింపు మన మనలో ఉందా? యాభై నామములో ప్రవచనం పలకొచ్చు, యాభై నామములో దయ్యములు ఎల్లగొట్టచ్చు, యాభై నామములో నువ్వు స్వస్థపరచొచ్చు.
కానీ మన క్యారెక్టర్ను డిసైడ్ చేసేది కూడా యావే తండ్రి. ఇప్పుడు ఎంతమంది ప్రవచనాలు పలికారు కదా, స్వస్థత జరిగింది కదా, దయ్యాలు గిలగిలలాడుకుంటూ పోయినాయి కదా, మరి ఇప్పుడు ఎంత అద్భుతాలు చేసిన వారు పని, ఇన్ని ప్రవచనాలు పలికిన వాళ్ళు, ఎంతమంది స్వస్థపరిచిన వాళ్ళు, యావే తండ్రి ఏమంటారు? యావే తండ్రి ఏమంటున్నారమ్మా?
అక్రమం చేయు వారులారా,
నేను చెప్పట్లేదు, బైబిల్ చెప్తుంది. ఆ
అక్రమం చేయు వారులారా, నా యొద్ద నుండి పొండని వారితో చెప్పుదును.
ఆ అక్రమం చేయవారులారా.
నా యొద్ద నుండి పొండని.
ఏందండి ఇప్పుడు మన చాలా మంది, నేను ఆనందంగా ఎంతమంది ఉరుకులు పెడుతున్నారు, ప్రవచనాలు కావాలని, స్వస్థతలు కావాలని, అద్భుతాలు జరగాలని, దయ్యాలు వెళ్ళిపోవాలని. అసలు యెహోషువ వారు ఎంత చక్కగా చెప్పిందండి ఒక మాట, ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారు వారి మధ్య నేను. మరి ఇది పెట్టి ఏంది, చెప్పులు అయిపోయిందాక, జేబు డబ్బులు అయిపోయిందాక, ఏ దిక్కు పడితే ఆ దిక్కు తిరిగి వస్తాడు. నువ్వు పట్టుకుంది పరిశుద్ధమైన గ్రంథం కదా, నువ్వు వెంబడించేది యావే తండ్రి అనే కదా, నువ్వు పాటించేది యావే తండ్రి యొక్క మాటలే కదా. ఎందుకంటే మనుషులు ఎలా ఉన్నారో ఒక మాట చెప్తా ప్రియులారా, చూద్దాం. సామెతల గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం పద్దెనిమిదో వచనం. ప్రియులారా, జనాలు ఎలా ఉన్నారో చూద్దాం అక్కడ. సామెతల గ్రంథం,
దేవోక్తి లేని యెడల
దైవభక్తి లేని వేళ ఆ వీళ్ళు రకర వీళ్ళు రకరకాల తిరుగుతూనే ఉంటారు.
జనులు కట్టులేక తిరుగుదురు.
ఏ ఏం భక్తి లేదంటే
దేవోక్తి లేని యెడల
దైవభక్తి లేని వేళ జనులు కట్టులేక
తిరుగుదురు.
తిరిగే వాళ్ళు ఎవరైనా పట్టించుకుంటారండి? తిరిగే వారికి ఎవరైనా విలువిస్తారండి? తిరిగే వారికి ఎవరైనా రెస్పెక్ట్ ఇస్తారా? ఒక నిలకడగా, ఒక నమ్మకంగా, ఒక పద్ధతిగా, ఒక క్రమంగా నడుచుకున్నప్పుడు ఆ మనిషికి విలువిస్తారు. మరి ఈ ఎటువంటి వాళ్ళంట, ఈ ఇశ్రాయేలు ప్రజలు ఎటువంటి వారంట? యెహోషువ మెస్సీయతో ఏమన్నారు? నీ నామంలో మేము ప్రవచనాలు చేసినాం, నీ నామంలో పెద్ద పెద్ద దయ్యాలను వదలబెట్టావు, నీ నామంలో అనేక మందిని స్వస్థపరిచినాం. యెహోషువ మెస్సీయ పేరెత్తనే దయ్యాలు వదిలిపోతాయి. ఈరోజు విశ్వాసం ప్రార్థన చేసిన దయ్యాలు వదిలిపోతాయి. పాస్టర్ గారే కాదు, నీకు నమ్మకం ఉండి విశ్వాసం ఉండి నువ్వు ప్రార్థన చేస్తే నీ ప్రార్థన యావే తండ్రిని దయ్యాలన్నీ పారిపోతాయి. మరి ఇక్కడ ఇక్కడ పద్ధతి ఎలా ఉంది? ఒక్కసారి ఆలోచన చేయండి. నా ప్రియమైన దైవ జనమా, కడవరి దినములో ఉన్నాం మనం. ఎప్పుడు కన్ను మూస్తుందో తెలియదు, ఎప్పుడు ఏం జరిగిందో తెలియదు. ఇటువంటి టైంలో మరి మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి. మనం ఒక పెళ్లి పోవాలంటే ఒక డేట్ ఉంది, ఒక ఊరు పోవాలంటే ఒక డేట్ ఉంది, ఒక ఫంక్షన్ పోవాలంటే ఒక డేట్ ఉంది. కానీ మన మరణం అనే డేట్ ఉందా? మరణించిన తర్వాత డేట్ వేస్తారు బండ మీద.
అవునా? మరి అసలు మీకు ఎంత జాగ్రత్తగా ఉండాలి. అందుకని పిల్లరా, ఈ తక్కువ టైంలోనే ఎక్కువగా అనేకమైన గ్రామాలకు, అనేకమైన మందిరాలకు వెళ్ళి దేవుడు ఎక్కువ గడపాలనే నేను పిలిచిన ప్రతి చోటకి వెళ్ళి దేవుడు మాటలు పంచుకుంటున్నాను. ఎందుకో తెలుసా పిల్లరా, ఎక్కువగా ఇప్పుడు మనం దేవుడిలో ఉండకపోతే, దేవుడి యొక్క వాక్యంలో మనం ఉండకపోతే మన జీవితము పతనం చేయటానికి అపవాది పంచి ఉన్నది, పంచి ఉన్నదండి. ఇది చాలా మందికి తెలుసుకోవట్లేదు, చాలా మంది అర్థం చేసుకోవట్లేదు. ఇంక మనం పైది ఏమంటే యాభై నాకు యాభై తండ్రి నాకు ఏ మేలు చేయట్లేదు కదా, యాభై తండ్రి మీద నాకు ఎన్ని సంవత్సరాలు పోతుంది కానీ నాకు అసలు ఏమీ జరగట్లేదు అక్కయ్య, నాకు ఏమీ జరగట్లేదు చెల్లె అంటాం. ఎప్పుడైనా పట్టు అని ఇరవై నాలుగు గంటలు యాభై మందిలో ప్రార్థన చేశావు, మీది ఏ కష్టమే కావచ్చు, మీది ఏ ప్రాబ్లం కావచ్చు, మీది ఏ సమస్య కావచ్చు, మీరు ఏ టెన్షన్లో ఉండొచ్చు, ఏ సమస్యలు వెళ్ళిపోతున్నావు, మీకు ఏదో కొదువు ఉంది, ఏదో చింత ఉంది, మీ చింతకి, నీ కష్టానికి, నీ ప్రాబ్లానికి యాభై మందిలో రెండు రోజులైనా ప్రార్థన చేసావా? రెండు రోజులైనా ఉపవాసం ఉండి ప్రార్థన చేసావా? రెండు రోజులైనా కన్నీళ్ళు కాచి ప్రార్థన చేసావా? యాభై తండ్రి చెప్పిన మాటలు వినం కానీ, యాభై తండ్రి చెప్పిన సిద్ధ యాభై తండ్రి చెప్పిన యొక్క మాటలను మనం వినం కానీ మనం మొత్తం మేలు జరగాలి. అందుకనే యాభై తండ్రి మాటలు చూద్దాం ప్రియులారా. కీర్తన దీన్ని ముప్పై నాలుగు కీర్తన ప్రియులారా, యాభై తండ్రి ఎంత చక్కగా చెప్పిండో ప్రియులారా. కీర్తన దీన్ని ఐదో వచనం, ముప్పై ఏడు ఐదో వచనం కీర్తనలు.
నీ మార్గము యావేకు అప్పగింపు.
ఏ ఏ మార్గాలు?
నీ మార్గమును
నీ మార్గములను ఎవరికి అప్పగించుతున్నావు?
యావేకు అప్పగింపు.
బుద్ధి కలిగిన కన్యకలు ఎవరికి అప్పగించారు? ఎవరికి అప్పగించారు? యాభై తండ్రికి అప్పగించారు కాబట్టి వాళ్ళు డ్యూటీ కలిగినాయి, వాళ్ళ యొక్క జీవితాలు బాగున్నాయి. యాభై తండ్రి పిలుపుకు లోబడ్డారు, యాభై తండ్రి పిలుపుకు చెవులు ఎగ్గారు. ఇక్కడ ఏమన్నారు? మీ మార్గములన్నీ
యావేకు అప్పగింపు.
మనం అప్పగిస్తామా? పాస్టర్ గారి పాస్టర్ గారు చెప్పే మార్గాలు ఏమంటే మీరు పోయే మార్గాలు ఏడుకుంటాయి. ఇంకా అప్పుడు మేలేం జరిగింది? అద్భుతం ఏం జరిగింది? కార్యం ఏం జరిగింది? ఒకసారి ఆలోచన చేయండి దైవ జనమా. ఎప్పుడైనా దైవజనుడు దైవజనురాలు మనతో మాట్లాడుతున్నప్పుడు మనం ఒకటి గుర్తుపెట్టుకోలేదు, వాళ్ళు ఏది మాట్లాడుతున్నా మన మంచి కోరి మాట్లాడుతున్నారు, మన మేలు కోరి మాట్లాడే వాళ్ళు అని మనం గ్రహించాలి. రెండోది ఏం చెప్తున్నారు? నీవు ఆయనని నమ్ముకో, ఆయన నీ కార్యములన్నీ నెరవేర్చు. ఎవరు నమ్ముతారు? అందరు నమ్మాము, మోసపోయాం. అవా ఇంటి పక్క మంచావా ఏమండి, ఆ నాలుగు మాటలు చెప్తే ఏమండి అక్కడ బియ్యం ఎత్తాం, పార్సల్ ఒకటి ఎత్తాం ఆమెకి.
మరి యావే తండ్రి ఎన్ని మాటలు చెప్తుంది నీ గురించి, ఎన్ని మేలుకరమైన మాటలు చెప్తున్నారు. ఎవరైనా వచ్చి నిన్ను పొగిడితే నీ బాధ తట్టకలాడిపోద్ది. జేబులో డబ్బులు లేకపోయినా కానీ పక్కింటి అక్కడ డబ్బులు తెచ్చే నాకు ఇంత అవసరం కో- అవసరం కోసం నిన్ను పొగిడేవాళ్ళు, అవసరం కోసం నిన్ను అమరించేవాళ్ళు, అవసరం కోసం నిన్ను నీతో పాటు మాట చెప్పేవాళ్ళు. యావే గ్రంథంలో స్పష్టంగా ఉంది, ఆయనని నువ్వు నమ్ముకో, ఆయన నీ కార్యాలన్నీ ఏం చేస్తున్నాడు? కొంచెం కొంచెం చేస్తానంటున్నాడా? కొంచెం కొంచెం చేస్తానంటున్నాడా? ఆయన మన హృదయాలని వెరిగిన యావే తండ్రి కాబట్టి ఆయన మన హృదయ ఆలోచనలన్నింటినీ కూడా నెరవేర్చే యావే తండ్రి. చప్పట్లు కొడతావా ప్రియులారా? ఈరోజు నువ్వు ఆయన నమ్మాలి.